ఆలేరు మండల శాఖ ఆధ్వర్యంలో వృద్ధులకు అవగాహన కల్పించిన సీనియర్ సిటిజన్స్. యాదాద్రి భువనగిరి జిల్లా రాజపేట మండలం Telangana All India Citizens Association Aleru మండల శాఖ ఆధ్వర్యంలో వయోవృద్ధుల సంక్షేమ చట్టం నియమావళికి సంబంధించిన ఫ్లెక్సీ, పోస్టర్, కరపత్రాల ఆవిష్కరణ కొలనుపాక, రాఘవాపురం, పటేల్గూడెం, సారాజుపేట, గోలనుకొండ, కొల్లూరు గ్రామ పంచాయతీ కార్యాలయ ఆవరణలో అతికించారు. ఈ సందర్భంగా చింతకింది మల్లయ్య, బొమ్మకంటి లక్ష్మీనారాయణ, గాదే రాజిరెడ్డిలు మాట్లాడుతూ తల్లిదండ్రులకు తమ పిల్లలే పోషణ కల్పించి ఏ లోటు రాకుండా చూసుకోవాలని పేర్కొన్నారు. వృద్ధాశ్రమంలో చేర్పించవద్దని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో తిరుమలాచారి, రామకృష్ణ, రవీందర్, రాములు, రామ్రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఒక కుటుంబంలో తాత, నాయనమ్మ, అమ్మమ్మ, వేరే తాత, బాబాయిలు, మరి వదినలు, ఇట్లా అన్నదమ్ములు, అక్కజల్లెలు అందరు కలిసి ఉండేది. ఇప్పుడు కుటుంబ వ్యవస్థ విచ్ఛిన్నమై చిన్న కుటుంబాలైనాయి. ఈ చిన్న కుటుంబాలు కావడం వలన ముసలివాళ్ళమైనటువంటి మనల్ని, అంటే వృద్ధులను, వయోవృద్ధుల్ని ఈ కొడుకులు కానీ, బిడ్డలు కానీ, కోడళ్ళు కానీ వాళ్ళ యొక్క ఆదరణ కరువైపోయింది మనకు. మళ్ళీ తిరిగి ఆ ఆదరణ మనం పొందాలనే ఉద్దేశంతో ఇప్పుడు రెండు వేల పదహారో సంవత్సరం నుంచి సీనియర్ సిటిజన్ అసోసియేషను రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ముప్పై మూడు జిల్లాలలో ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ కార్యక్రమానికి, ఆ అసోసియేషన్కు నరసింహారావు గారు స్టేట్ లెవెల్లో అధ్యక్షులు, మరి అదేవిధంగా జిల్లా లెవెల్లో ఉంది, మండలంలో ఉన్నది, గ్రామ గ్రామాన కూడా ఈ సంఘాలను ఏర్పాటు చేస్తున్నాం. ఈ రోజు వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి కార్యక్రమం ఏంటంటే, ఈ రాఘవాపురం గ్రామంలో మరి అసోసియేషన్ ఏర్పాటు చేసి అడాక్ కమిటీ ఏర్పాటు చేద్దామనేటువంటి ఉద్దేశం ఒకటి. మరియు ఈ రెండు వేల ఏడు చట్టము, వయోవృద్ధుల పోషణ చట్టము అందరికీ అవగాహన కలిగించి పెద్దలను గౌరవించాలి అనేటువంటి ఉద్దేశంతో పిల్లలైనటువంటి మీ కొడుకులు, బిడ్డలు, మిగతా సభ్యులందరూ కూడా మిమ్మల్ని మంచిగా చూసుకొని వృద్ధాశ్రమాలలో చేర్చనీయకుండా వారే మిమ్మల్ని మంచిగా సాధాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఊరూరున, గ్రామ గ్రామాన తెలియపరచడం కొరకు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికి మేము పటేలుగూడెము, ఆలేరు మరియు కొలనుపాక, శారాపేట ఇలా అనేక గ్రామాలలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించినాం. కాబట్టి ఈరోజు మీరు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి రాఘవాపురం నుంచి ఇంతమంది సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మీరందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్.
జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.